ఆరింటికే లేచి ఆలస్యం అవ్వకూడదని వంట పని ఇంటి పని మొదలెట్టేస్తామా, ఏదో ఒక పని వచ్చి ఎక్స్ట్రాగా పడుతుంది. ఇంకా అక్కడి నుంచి ఆ పని అయ్యే లోపల మనం అనుకున్న పని అవ్వకుండానే పోతుంది. సరే, ఇంతకీ ఎందుకు చెప్తున్నానంటే మార్నింగ్ నేను అనుకున్నాను సిక్స్కి లేచి ఎయిట్ లోపల ఇంటి పని కొంచెం క్లీనింగ్, మాపింగ్ అన్నీ చేసేసుకుందాము, ఆ తర్వాత కొంచెం లీజర్గా బ్రేక్ఫాస్ట్ అది చేసేసి మార్నింగే బయటకు వెళ్ళిపోవచ్చు అనుకున్నాను వర్క్ కోసం. ఆరింటికి నేను వచ్చి మొంగ కడుక్కుని పని మొదలెట్టానో లేదో మా పాప లేచి వచ్చేసింది. ఈరోజు వచ్చేసి అమ్మ ఇంకా పడుకోవడానికి రావా అని అడిగింది. పడుకోవడం ఏంటమ్మా, ఇప్పుడే లేచాను నేను, నువ్వెందుకు ఇంత త్వరగా లేచావు అంటే అది కాదమ్మా అని ఇంక అప్పుడు పడుకుంటావా అంటే మళ్ళీ పడుకోకుండా టీవీ చూడటం మొదలెట్టింది. సరే, ఇంకా లంచ్ బాక్స్ వీడియో ఊరికనే పెట్టాను కానీ మార్నింగ్ అయితే లేచాక నేను చక్కగా క్లీనింగ్ మాపింగ్ చేసేసి ఈ రోజు అయితే ఇంక అయిపోయాక టైం ఉందని బాల్కనీ క్లీన్ చేశానండి. అసలు మేము ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి క్లీన్ చేద్దాం క్లీన్ చేద్దాం అనుకోవడము అదేమో అవ్వట్లేదు. ఈరోజు చక్కగా అన్నీ సర్ది పెట్టుకుంటే అసలు చూడడానికి భలే ముచ్చటగా ఉంటుంది. ఇంకా నీరసం వచ్చేసరికి దోశ వేసుకుని కొబ్బరికాయ ఉందని చట్నీ చేశాను. కంగారులో చేసిన చట్నీయే చాలా బాగుంటుంది కదా. ఈ రోజంతా నేను బాల్కనీ చూస్తూనే ఉంటాను, చూపిస్తూనే ఉంటాను, అందుకని మీరు కూడా లుక్ వేసేస్తూ ఉండండి. ఇంకా ఇంకా నా పని ఎంతవరకు వచ్చింది అంటే హండ్రెడ్ డేస్లో హండ్రెడ్ మెంబర్స్ని కాదు కదా, కనీసం ఓ టెన్ మెంబర్స్నైనా మీటింగ్ చేస్తానో లేదో అని కంగారుగా ఉంది. రోజు పని లేదు ఖాళీ లేదు అన్న సామెత ప్రకారం అయితే లైఫ్ గడిచిపోతుందండి. నిజంగా ఈరోజు పని త్వరగా చేసేసుకుని బయటకు వెళ్దాము అనుకున్న రోజు ఇంకో పని ఏదో రావడం, లేదు ఈరోజు అసలు ఏ పని పెట్టుకోకుండా ఈ పనే పెట్టుకుందాం అనుకున్న రోజున అసలు పనే అవ్వకపోవడం, ఇలా అయితే భలే కంగారుగా భలే పని అవ్వకుండా ఉంది. నేనైతే బిర్యానీలోకి క్యాషూ పన్నీర్ కర్రీ చేశాను మా పాప అడిగిందని. సరే, ఇంకా మీలో ఎంతమందికి బిర్యానీ ఇష్టమో నాకు చెప్పేసేయండి. ఫస్ట్ టైం బిర్యానీ బాగా వచ్చింది అంది మా పాప. సరే, ఫ్రెండ్స్కి ఇస్తే వాళ్ళు కూడా బాగుందన్నారు. నాకైతే బిర్యానీ ఎప్పుడు ఇంట్లో చేసినా బయట చేసినా ఎప్పుడైనా బిర్యానీ ఇష్టమే, కానీ అందులోకి గ్రేవీ కానీ కర్రీ కానీ మాత్రం కంపల్సరీ అండి. బయట అయితే వాళ్ళు సాలన్ ఇస్తారు కాబట్టి దాంతో మేనేజ్ చేస్తాను. ఇంట్లో అయితే మోస్ట్లీ కర్రీ చేస్తాను, కొంచెమే కాబట్టి కొంచెం పద్ధతిగా పని ఎక్కువ లేకుండా అయితే చేస్తానండి. ఇంక ఈరోజు వంట ఏంటో అయితే చూడాలి. మీ లంచ్ ఏంటో నాకు కమెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఒక అనుకున్న పని సవ్యంగా జరగాలంటే దానికి చాలా అడ్డంకులు అయితే ఉంటాయి. ఆ అడ్డంకులన్నీ అధిగమించి ఆ పని రెగ్యులర్గా చేయగలిగితేనే పని సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అన్నది మనకు తెలుస్తుంది. నేనైతే హండ్రెడ్ డేస్ కన్సిస్టెంట్గా ఇన్సూరెన్స్ ఏజెంట్గా prospecting, presentation and plan, policy closure చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అయితే కావాలండి, మీ సపోర్ట్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. సరే, కానీ మీలో బిర్యానీ ఇష్టమైన వాళ్ళు మాత్రం ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. పన్నీర్ ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం కమెంట్ చేసి చెప్పేసేయండి. మీకు పన్నీర్ ఇష్టమా లేకపోతే క్యాషూ ఇష్టమా? నాకైతే రెండు కలిపిన కూర అంటే ఇంకా ఇష్టం అనమాట. ఇంకా రెడీ అయిపోయాక సలాడ్ అది రెడీ చేసేసుకుని చక్కగా ప్లేట్లో సర్వ్ చేసేసుకుని తినేస్తే సూపర్ ఉంది మా బిర్యానీ అయితే. నిజంగా ఈరోజు అయితే బయట చేసినట్టే వచ్చింది, రెస్టారెంట్ స్టైల్లోనే వచ్చిందండి. ఒక్కొక్కసారి అంతే అలా కుదురుతుంది.